అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనము ఇప్పుడు క్రిస్మస్, అలాగే సంక్రాంతి, అలాగే జనవరి ఫస్ట్, ఈ విధంగా పండుగలు ఈ టైంలో ఈ కాలంలో బాగా పండుగలు వస్తూ ఉంటాయి. మన కిచెన్ గదిలో కావాల్సిన వస్తువులు కూడా మనం ఆడవాళ్ళమంతా కొనుక్కుంటాం. ఈ మంజునాథ అనండి, అలాగే చైనా బజార్ అనమాట. సూపర్గా ఉన్నదండి. పట్టాభిపురం మెయిన్ రోడ్డు మీదనమాట అండి. మనం పట్నం బజార్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, గుజ్జనగుండ్ల లోపలికి ప్రవేశించేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందన్నమాట. ఇరవై రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయల వరకు ఉన్నాయండి వస్తువులు. అసలుకి ఆడవాళ్ళకి మన కిచెన్ గదిలో కావాల్సినవి, అలాగే బట్టలు కానీ చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు ఉన్నాయండి. మనం లోపలికి వెళ్దామా, ఇక చూసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం మరి.
నమస్తేనండి. మనం వచ్చేసి మంజునాథ బెస్ట్ ప్రైజ్ సూపర్ బజార్లో ఉన్నాం అనమాట. పట్టాభిపురం అండి. పట్టాభిపురం మెయిన్ రోడ్లోనే ఉంటుందన్నమాట. మనం పట్నం బజార్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం గుజ్జనగుండ్ల లోపల ప్రవేశించేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది అనమాట అండి. మంజునాథ సూపర్ బజార్ అనమాట. ఇరవై రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయల వరకు ఉంటుందన్నమాట. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ ఉన్నాయండి, సమస్తం కూడాను. ఏ ఈ వస్తువు లేదు, ఈ వస్తువు ఉన్నది అనుకోవటానికి లేదనమాట. ప్రతి వస్తువు ఉన్నది. ఇంకెందుకు మరి అన్ని చూసేద్దామా త్వర త్వరగా, ఓకేనా? ఇదిగోండి, స్టార్టింగ్ వచ్చేసేసి ఇక్కడ టార్చీ లైట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ గడియారాలు ఇలా ఇవి వచ్చేసేమో లాకులు, తాళ తాళాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చక్కగా పిల్లలకి బ్యాడ్జీలు కూడా ఉన్నాయి, బెల్ట్లు యూనిఫామ్లకు ఉంటాయి కదా, రకరకాల బ్యాడ్జీలు కూడా ఉన్నాయన్నమాట. చూసారా అన్ని మోడల్స్. పైన హ్యాంగింగ్స్ కూడా చూసారా, హ్యాంగింగ్ మనం సీలింగ్కి హ్యాంగింగ్ వేసుకునేటట్లుగా చాలా డెకరేషన్గా ఉంది, బాగుందండి. చూసారా, మనకి అట్రాక్షన్ అయిపోతాం కదా మనం, వీటికి ఫిదా అయిపోతాం. ఎందుకంటే మన ఇల్లంతా ఎగ్జిబిషనే కదండి, అందుకోసమే చక్కగా ఉంటుంది. చూస్తున్నారా, కలర్ కోట్ ఉన్నాయి, చాలా వెరైటీగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇక్కడ వచ్చేసేమో అన్ని గొడుగులన్నీ ఉన్నాయి, చిన్నవి పెద్దవి మొత్తం కూడాను చక్కగా. ఇక్కడ వచ్చేసేమో మనం పటాలకి వాటికి ఫ్రేమ్లకి దేవుడి పటాలకు కానీ ఏదన్నా ఫొటోస్కి కానీ చక్కగా దండలు అనమాట. ఇక్కడ వచ్చేమో హ్యాంగింగ్ ఫ్లవర్ వాజులు బొకేలు ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ వచ్చేసి కళ్ళజోళ్ళు ఉన్నాయి, చూస్తున్నారా చక్కగా. మంజునాథ బెస్ట్ ప్రైజ్ అండి, సూపర్ బజార్ అన్నమాట. ఇదిగోండి గొడుగులు కూడా చక్కగా బాగున్నాయి.
ఇవ్వండి గొడుగులు అయితే చిన్న చిన్నవి బాగున్నాయి అన్నమాట. మన లేడీస్కి బాగుంటాయి, కలర్ఫుల్గా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ ఇవేనండి. ఇవి వచ్చేసి ట్యాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ గొడుగులు. ఇవి వచ్చేసి చూసారు, ఇవి పసుపు కుంకుమ అట్రాక్షన్గా మనం ఏదైనా గిఫ్ట్గా పెట్టుకోవాలన్నా ఎవరికన్నా ఇవ్వాలన్నా సరే అట్రాక్షన్గా బాగున్నాయి. గోల్డ్ కలర్లో చూసారు, అందంగా ఉంది. రేట్స్ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి చక్కగా. ప్రతి వాళ్ళు యూజ్ చిన్న పిల్లలకి చక్కగా కూర్చొని ఉయ్యాలన్నమాట. ఇవ్వండి హ్యాట్స్. ఇక మనం తిరుపతి అలా ఎక్కడన్నా దేవస్థానాలకు వెళ్ళినప్పుడే కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ చూసారు అన్ని వెరైటీలు ఉన్నాయి. క్యాప్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి నాప్కిన్స్ అండి. ముఖ ముక్కలు అర్థం ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఇవన్నీ కూడాను బాగున్నాయి. ఇవి వచ్చేసి లేడీస్ కర్చీఫ్లు చూసారా, బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. కాటన్ అన్నమాట, ప్యూర్ కాటన్. మనం వీటిని లైక్ చేస్తాం కదా మన లేడీస్ అందరం కూడా. ఇవ్వండి ఇవేమో జెంట్స్ అనమాట. ఇవ్వండి పిల్లలకి డ్రాయర్లు అవన్నీ ఉన్నాయి. అండర్ వేర్స్ అన్నమాట అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. లేడీస్ ఉన్నాయి, అలాగే జెంట్స్ ఉన్నాయి అన్నమాట. చక్కగా బాగున్నాయి, సైజులు వారీగా ఉన్నాయండి చక్కగా. ఇవేమో క్యాప్స్ అండి, చిన్న పిల్లలకి మంకీ క్యాప్స్ అన్నమాట, చక్కగా బాగున్నాయి. ఇవన్నీ ఇవ్వండి. ఇవేమో టీ షర్ట్లు అండి. ఇదిగోండి చక్కగా టీ షర్ట్లు, చిన్న చిన్నవి జుబ్బాల్లాగా ఉంటాయి కదా పిల్లలకి పుట్టగానే మనం వేస్తూ ఉంటాం కదా, మెత్తగా ఉంటాయి. ఇవి వచ్చేసి నవార్లు అండి. ఇవి వచ్చి స్టాండ్స్ అండి, స్టాండ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పర్సులు ఉన్నాయి. పర్సులు అంటే మన లేడీస్ అందరూ ఇష్టపడతాం కదా, బాగుంది. ఇదిగోండి పర్సు, ఇదిగోండి చూసారా, బాగుంది. కలర్ కలర్ అది బాగుంది. రేట్స్ అవి రీజనబుల్గా ఉన్నాయండి. పట్టాభిపురం అనమాట, గుంటూరు అండి. మెయిన్ రోడ్లోనే ఉంది, మెయిన్ బజార్లోనే ఉన్నాయి అనమాట. చక్కగా మంజునాథ సూపర్ బజార్ అనమాట అండి, బాగున్నది. ఇవ్వండి ఇవన్నీ పర్సులు అన్ని కలర్ఫుల్గా ఉన్నాయి, చక్కగా బాగున్నాయి. చూస్తున్నారు. ఇవ్వండి ఇవి కూడా పర్సులు, ఇవన్నీ పర్సులు, ఇవన్నీ పర్సులే. ఇవి వచ్చేసేమో మనం మామూలుగా మనం తీర్థయాత్రలకు కానీ లేదంటే మనం ఎక్కడైనా కొంచెం హెవీగా ఉన్నదనుకోండి, మనకి వస్తువులు అవి పెట్టుకొని వెళ్ళటానికి కలర్ఫుల్గా బాగుంటున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా జూట్తో వస్తున్నాయి కదా, జూట్తో తయారు చేస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా అన్నమాట అండి. ఇవ్వండి ఇవన్నీ చక్కగా బాగా ఇవి ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా ప్రతి వాళ్ళు కూడా. ఇది చిలకలతో చూసారు, అందంగా ఉందో, జూట్ అండి, జూట్ తోటి తయారు చేస్తారు. ఇవన్నీ ఇవేనండి. ఇవేమో బెడ్షీట్లు, ఇవి కూడా అవండి, అవి కూడా అవి కూడా ఇవన్నీ రోల్స్ అండి. ఇవి టేబుల్ మీద రోల్స్ అనుకుంటా. ఇవి టేబుల్ రోల్స్ ఈ విధంగా ఉన్నాయి మొత్తం కూడా. ఇవి వచ్చేసేమో వాషింగ్ మిషన్ కవర్స్ అన్నమాట అండి. వాషింగ్ మిషన్ కవర్స్. ఇవ్వండి కర్టన్స్ అన్నీ ఉన్నాయి.
బ్యాటరీ లేవా సార్? అయిపోయినాయా?
ఇవి మామూలుగా టేబుల్ మీద క్లాత్స్ లాగా కొంచెం ప్లాస్టిక్లో డిజైన్ వేరుగా ఉన్నాయి అన్నమాట. బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. చూ చూడండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా ఫ్రిడ్జ్ కవర్ అనమాట. ఈ పక్కన సైడ్స్ కూడా మనం ఏమన్నా పెట్టుకుంటాం కదా ఫ్రిడ్జ్ సైడ్న, అవన్నమాట ఫ్రిడ్జ్ ఇవన్నీ కవర్ రకరకాలు అన్నమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చక్కగా బాగుంది, నైస్గా ఉంది, సూపర్. తర్వాత ఇవ్వండి, ఇవి కూడా ఫ్రిడ్జ్ వేనండి. ఫ్రిడ్జ్ టాప్స్ అనమాట, కవర్స్ అనమాట. ఇవ్వండి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. మనకి లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టపడతాం కదా, చాలా బాగున్నాయి కలర్స్ చూడ, వెరైటీ వెరైటీ బాగుంది. ఇవన్నీ అవండి బాగున్నాయి. ఇవ్వండి ఇవి కూడా హ్యాండ్ బ్యాగ్ చూస్తున్నావా, చక్కగా బాగున్నాయి. ఇవన్నీ అవేనండి హ్యాండ్ బ్యాగ్స్. ఇదిగోండి ఇవన్నీ పర్సులు అనమాట, చక్కగా బాగున్నాయి. ఇవి కూడా పర్సు.
ఇక్కడే ఉన్నాయి.
ఇవన్నీ సిజర్స్ అండి. ఇవన్నీ సిజర్స్. ఇవన్నీ బట్టలు అండి. ఇవి బట్టల క్లిప్స్ అనమాట. ఇదిగోండి తర్వాత స్పూన్స్ సెట్లు అన్నమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి అర డజన్ ఉన్నాయండి, రకరకాలుగా ఉన్నాయి అన్నమాట కలర్స్.
ఫోకులు కూడా ఉన్నాయి. ఇవన్నీ గోల్డ్ తోటి ఈ విధంగా ఉన్నాయి. ఇవ్వండి గోల్డ్ స్పూన్లు అనమాట. ఇవి కూడా గోల్డ్ కలర్ అవి, అలాగే మామూలు స్పూన్స్ సెట్లు అనమాట. సైజులు వారీగా ఉన్నాయి, చక్కగా బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ కూడాను మనం వంట చేసుకోవటానికి నాన్ స్టిక్ అవైలబుల్గా ఉన్నాయండి. పాన్లు అంటే, అలాగే మన కళాయిలు, బాండీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ప్రిస్టేజ్ కుక్కర్లు, గంగా ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. కంపెనీ వారీగా ఉన్నాయండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా వెరైటీగా ఉన్నాయి డిష్లు. మనం చక్కగా మూతలు లిడ్ తోటి ఆ విధంగా మనం కుక్ చేసుకోవటానికి బాగున్నాయి, చక్కగా రీజనబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కటర్ అండి, కటర్స్ అన్నమాట. ఇవి వచ్చేసి థ్రెడ్స్ అండి. మరి ఇవి దేనికి మరి మొత్తం కూడా ఇవి. తర్వాత బట్టల క్లిప్స్ చూసారా, చిన్న చిన్నవి అనమాట. ఇలా కవర్లో పెట్టేసి పెట్టారు, బాగుంది. కవర్స్ చిన్న చిన్న. ఇవి మనం షింకు కాడ, షింకు బేషన్ దగ్గర చక్కగా మనం వాడుకోవటానికి అనమాట. షింకు తుడుచుకోవటానికి, అలాగే నీట్గా పెట్టుకోవటానికి అని బ్రష్లు అనమాట. ఇవ్వండి మిర్రర్స్ అన్నమాట. ఇవన్నీ మిర్రర్స్. ఇవండి ఇవన్నీ కూమ్స్ అనమాట. దువ్వెనలో చూసారా, వెరైటీ వెరైటీలుగా ఉన్నాయి మోడల్స్ ఈ విధంగా వచ్చినాయి ఇప్పుడు. ఇవ్వండి దువ్వెనలు ఈ విధంగా టెన్ రూపీస్. ఇవ్వండి ఇవన్నీ సెట్ అనమాట. ఇది ఒక దువ్వెన సెట్ విత్ మిర్రర్తో సహా చక్కగా బాగున్నాయి. ఇవన్నీ సబ్బు సోప్ బాక్సులు అండి. ఇవన్నీ కూడా సోప్ బాక్సులు. ఇవి వచ్చేసి ఇదిగోండి చూసారా, ఫ్రిడ్జ్ లోపల మనము పెట్టుకుంటాం కదా, అరల్లో పెట్టుకుంటాం అనమాట. అలా అనమాట మ్యాట్స్ అనమాట అండి, ఫ్రిడ్జ్ మ్యాట్స్ అనమాట. ఇదిగోండి ఇవి వచ్చేసి స్పూన్స్ అనమాట, ప్లాస్టిక్ అనమాట స్పూన్స్. ఇవి కూడా చిన్న చిన్నవి టిఫిన్స్కి వాటికి బాగుంటాయి కానీ అవి అలా. ఇదిగోండి ఇవన్నీ కూడా మనం టీ వడపోసుకోవటానికి, అలాగే రకరకాల వెరైటీలు నైఫ్లు, అలాగే బ్రష్లు, మనం షింకు బ్రష్ దగ్గర బ్రష్లు, ఇవి వాటర్ బాటిల్స్ నీట్గా చేసుకోవటానికి, వాష్ చేసుకోవటానికి. ఇవి చూసారా చక్కగా సెట్ అనమాట. మనం కుక్ చేసుకోవటానికి మంచిగా సెట్ అనమాట.
చెక్కతోటేనండి, వుడ్తో ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి లైటరు, అలాగేనేమో నైఫ్, అలాగేమో ఇది వడపోసుకునేది అనమాట. ఇవి కూడా బ్రష్లేనమాట అండి, వాష్ చేసుకోవడానికి వాటర్ బాటిల్స్ ఇవన్నీ అవన్నీ. ఇవన్నీ రకరకాలుగా వెరైటీగా డిజైన్ డిజైన్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా లైటర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి చాకులు కూడా బాగా పెద్ద పెద్దవి అనమాట, చెక్కవే అనమాట, వుడ్డువే బాగున్నాయి. One forty. ఇవన్నీ బ్రష్లు అండి. ఈ పెద్ద పెద్ద మిర్రర్స్ అన్నమాట. ఇలా మనం వాల్కి హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా, ఇవి దీని మీద ఏమన్నా పెట్టుకోవటానికి మనం తిలకం సీసా, కాటుక, అలా పౌడర్ డబ్బా దువ్వెన పెట్టుకోవటానికి చక్కగా అన్నమాట. ఇలా ఏమనుకుంటాం. ఇదిగోండి ఈ మిర్రర్స్ అన్నమాట. ఇవి చిన్న చిన్నవి కూడా చూసారా, బ్రష్లు బాగున్నాయి, నీట్గా చక్కగా బాగున్నాయి. ఇవి మనం డైనింగ్ టేబుల్ మీద మ్యాట్స్ అండి, చిన్న చిన్నవి అన్నమాట. చక్కగా కప్పు పెట్టుకోవటానికి, మనం టిఫిన్ చేయటానికైనా సరే ఇవన్నమాట. ఇవన్నీ మిర్రర్స్ చూస్తున్నాం కదా. ఇవి ఇదిగోండి టెడ్లు అనమాట. ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ ఉన్నాయి. బాగున్నాయి బాగున్నాయి రకరకాల. ఇదిగోండి ఇవి ఇవి ఏంటంటారు, స్క్రూ డ్రైవర్లు.
స్క్రూ డ్రైవర్,
స్క్రూ డ్రైవర్లు ఇవన్నీ. ఇవేమో మామూలుగా నట్లు రాడ్లు అవన్నీ కూడాను. ఇదిగోండి చిన్న పిల్లలకు వచ్చేసేసి బాటిల్స్ అన్నమాట, జామెంట్రీ బాక్సులు. ఇవేమో జామెంట్రీ బాక్స్లే వెరైటీగా బస్సు లాగా కార్ లాగా ఉన్నాయి. ఇదిగోండి ఇవేమో పౌచులు అనమాట, మనం పెన్సిల్ అన్నీ పెట్టుకోవటానికి పిల్లలకి. ఏమన్నా ఎయిర్ బడ్స్ అండి. ఇదిగోండి డబ్బాలు, ఇవి కూడా అవే. ఇవేమో రిమోట్లు,
రిమోట్ కవర్లు.
రిమోట్ కవర్లు. ఇవన్నీ పట్టకార్లు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ డోర్ మ్యాట్స్ అండి, మొత్తం కూడా డోర్ మ్యాట్స్ అనమాట, కలర్ వైజ్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవి వచ్చేసి పప్పు గుత్తులు అనమాట. పప్పు చక్కగా పెద్ద పెద్దవి అనమాట, బాగా ఎనుక్కోవటానికి బాగున్నాయి, పెద్ద పెద్ద చెక్కవే, వుడ్డువే, వుడ్డువే కదా మనం వాడేది. ఇవి మజ్జిగ గుత్తులండి, ఇవి మళ్ళీ అరేంజ్ చేస్తారనుకుంటా బహుశా ఇవన్నమాట. ఇదిగోండి రోకల బండలు అనమాట, పచ్చడి నూరుకోవటానికైనా దేనికైనా సరే చక్కగా బాగున్నాయి. ఇదిగోండి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి అన్నమాట, సైజులు వారికి ఉన్నాయి. ఇదిగోండి తెడ్డు అనమాట.
హండ్రెడ్ రూపీస్ అనమాట అండి. తెడ్లు అనమాట, పెద్ద పెద్దవి తెడ్డు. చిన్నప్పుడు కట్టెల పొయ్యి దగ్గర కంపల్సరీగా మా నాయనమ్మ కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ కట్టెల పొయ్యి దగ్గర ఎప్పుడు ఉంటుందండి తెడ్డు అనేది, అందుబాటులో ఉంటుంది అనమాట. అన్నం అది వండుకునేటప్పుడు టకాల మనం ఎత్తుక్కునే పని లేకుండా ఈ చెక్క తెడ్లు అనమాట అండి. పూర్వం రోజుల్లో అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇళ్ళలో ఉండే ఉండేవన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా కొరత అయిపోయినాయి కదండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న రోకల బండ్లు బాగున్నాయి నైస్గా. తర్వాత వాళ్ళ హ్యాంగ్, ఇవన్నీ హ్యాంగ్స్ అండి, హ్యాంగింగ్లు బట్టలకి వాటికి అనమాట. ఇవన్నీ ఇంకా హాట్ బాక్స్ అండి, చిన్నవి పెద్దవి మొత్తం కూడా హాట్ బాక్స్లు అనమాట. అలాగే ఇవిగోండి పూరి బ్రష్లు అనమాట, చిన్నవి చక్కగా బాగుంది పూరి బ్రష్లు అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి నాన్ స్టిక్ పాన్లు, దోశ ప్యాన్లు, ఇవన్నీ కూడా దోశ ప్యాన్లు ఇవన్నీ కూడా అండి. ఇవి వచ్చేసి చిన్న చిన్నవి ఏమన్నా మనం పెట్టుకోవడానికి ఇవన్నీ హ్యాండ్స్ అన్నమాట, కర్చీఫ్లు అవి వేసుకోవడానికి.
ఏంటి వీడియోని మధ్యలోనే ఆపేశారు అనుకుంటున్నారండి. వీడియో లెంగ్త్ పెరిగిపోతుందండి, అందుకోసం చెప్పేసి వీడియోని మధ్యలోనే స్టాప్ చేసేసానండి. ఇంకా మరిన్ని వెరైటీసు అలాగే డిజైన్స్ తోటి ఇంకా సూపర్గా ఉన్నాయండి వస్తువులు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కానీ, అలాగే గిఫ్ట్ ఐటమ్స్ కానీ, ఇంకా బట్టలు కానీ, ఇంకా చాలా రకరకాలుగా ఉన్నాయండి. అవన్నీ తర్వాత వీడియోలో అప్లోడ్ చేసేస్తాను, సరేనా? ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.